Hello friends, good morning. చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. హెల్త్ నైంటీ పర్సెంట్ అయితే బాగా సెట్ అయిపోయింది. చెప్తున్నాను కదా, హీట్ అనేది ఎక్కువైపోయి పైగా మనకి బయట వెదర్ కూడా బాగాలేదు కదా, అప్పుడప్పుడు అవుతూ ఉంటాయన్నమాట. టైలరింగ్ చేసే వాళ్ళకి మెయిన్ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం కామనే. ఒక త్రీ డేస్ వరకు ఉంటాయండి. ఫోర్త్ డే నుంచి ఇంకా మళ్ళీ నార్మల్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి బాగా టైర్డ్ అయిపోవడం వల్ల రావచ్చు, లేదంటే వెదర్ చేంజ్ అవ్వడం వల్ల, మన వర్క్ చేయడం వల్ల, ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోకపోవడం వల్ల కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు కొంచెం రెస్ట్ తీసుకున్నామంటే పూర్తిగా సెట్ అయిపోతుంది. సో ఫస్ట్ మార్నింగ్ అయితే లేట్గానే లేచాలండి. లేవగానే మనకి కుమారి స్టిచ్చింగ్ వీడియోస్ ఛానల్లో డౌట్స్ క్లారిఫై చేస్తున్నాం కదా, అది ఒక వీడియో పెట్టానమాట. ఎందుకో నాలుగు రోజులు బాగానే చూసారండి, మళ్ళీ ఫిఫ్త్ డే నుంచి అయితే సరిగ్గా చూడట్లేదు. ఆ అన్ని డౌట్స్ కూడా నా గురించి కాదు కదా, మీ గురించి చెప్తున్నాను కాబట్టి చూస్తే బాగుంటుంది. నాకేదో వచ్చేస్తుందని కాదు మనీ, మీకు డౌట్స్ క్లారిఫై అయిపోతాయి కదా. కామెంట్స్ చేసినప్పుడు రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు కాబట్టి అలా వీడియో రూపంలో చూపిస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో ఫస్ట్ అయితే టీ పెడుతున్నాను. బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేశానండి. టీ మా ఇంట్లో ఒక్కరే తాగుతారనమాట, మా హస్బెండ్ ఒకటే తాగుతారు. సో అందుకు నేను ఏం చేస్తానంటే ఒక గ్లాస్ వాటర్ వేసి దాంట్లో రెండు టేబుల్ స్పూను షుగరు, రెండు టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసి, మాకు ఇంట్లో షుగరు టీ పౌడర్ రెండు కూడా ఈక్వల్గానే అవుతాయి, అది కూడా టీకే ఎక్కువ అవుతాయి. సాటర్డే సండే వచ్చిందంటే ఇంకా రెండు మూడు సార్లు తాగుతారనమాట. సో నార్మల్ డే నార్మల్ డేస్లో అయితే టూ టైమ్సే, టిఫిన్ తినేటప్పుడు ఒకటి, మార్నింగ్ ఒకటి, అంతే. రెండు టేబుల్ స్పూన్ షుగరు, రెండు టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసాను. ఒక గ్లాసు వాటర్ వేసాను కదా, ఇంకో గ్లాసు మిల్క్ వేసామంటే సరిపోతుంది. పాలు చిక్కటి పాలండి. ఆ చిక్కటి పాలు తోడు పెడితేనే బాగుంటుంది పెరుగు అనేది. నీళ్ళు కలిపేసామనుకోండి నాకు వెన్న కూడా రాదనమాట, మీగడ రాదు. అందుకని నేను చిక్కటి పాలుని అవసరమైతే వాటర్ కలుపుకుంటాను, కానీ ముందే వాటర్ కలిపేసుకుని హీట్ చేయను. తర్వాత వచ్చేసి ఇదో మీగడ దాచిపెట్టాలి. ముందు రోజు పాలు కొన్ని ఉన్నాయి, మార్నింగ్ పాలు అనమాట. అంటే నేను నైట్ కాసాను. దీంట్లోంచి మనకి మీగడ అనేది వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. దాన్ని మనం స్పూన్తో తీస్తే ఇంకా బాగా వస్తుంది. ఇలాగనేస్తే మీగడ చాలా వస్తుంది అనమాట. ఇంకా చూడండి, రోజుకి ఇంత వస్తుంది నాకు. పది రోజులకి ఆ డబ్బా నిండిపోతుంది. అప్పుడు నేను నెయ్యి చేస్తాను. నెయ్యి నేను ఎక్కువ వాడేది పిల్లలకి అనమాట. ఏదైనా కారంగా ఉన్నదనుకోండి కర్రీ, కొంచెం నెయ్యి వేస్తే కారం పోతుంది, అప్పుడు పిల్లలు తింటారు. అందుకు నేను ఎక్కువ నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికే ట్రై చేస్తాను. ఇంకా టీ కూడా అయిపోతుంది.
నిన్నటి పాలైతే వేసేసాను. ఇంక ఇది మరుగుతూ ఉంటుంది. తర్వాత రైస్ పెట్టేయాలి. పూరి చేస్తున్నానండి. నిన్న నైటు కొద్దిగా రైస్ ఉందనమాట. మళ్ళీ రైస్ వండాను అనుకోండి ఎవరు తినరని చెప్పేసి ఒక నాలుగు చపాతీలు అయితే చేశానమాట. చపాతీలు చేస్తే దాంట్లోకి కర్రీ ఏమీ లేదు. నేను పాల అదే పన్నీర్ కర్రీ తెచ్చుకుంటా అని చెప్పేసి బయట నుంచి తెచ్చుకున్నారు. అది మిగిలింది. పూరీలోకి బాగుంటుంది కదా అని చెప్పేసి పూరీలు చేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే రెడీ అవ్వలేదండి. ఏం తెచ్చుకుంటారో తెలీదు. ఒక లెవెన్ ఓ క్లాక్ అలా తెచ్చుకుంటారు. సో అప్పటి వరకు నేను ఏం చేస్తానంటే బ్లౌజులు కట్ చేసి పెట్టుకుంటా, టైం వేస్ట్ చేయకుండా ఉండటానికి. ఎందుకంటే టూ డేస్ నుంచి సరిగ్గా ఏం వర్క్ చేయలేదు కదా, పెండింగ్ అనేది ఎక్కువ ఉండిపోయింది. ఇంకా మనకు ఆన్లైన్ నుంచి కూడా ఆర్డర్స్ అడుగుతున్నారనమాట. ఇంకా నా దగ్గరున్న మేడము ఒక మేడంది ఉందన్నమాట, కస్టమర్ది, మణికొండ నుంచి పంపించారు. సో వాళ్ళ బ్లౌజులు కుట్టిన తర్వాత మళ్ళీ తీసుకుంటాను. మా ఫ్రెండ్ నాకైతే అవిసె గింజలతోటి లడ్డూలు చేసి పంపించిందండి. హెల్త్ బాగాలేదు కదా, వాళ్ళ ఇంట్లో చేశారంట, తనే చేసిందనమాట అవిసె గింజలతోటి. బాగుంది, చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను చేసుకుంటాను. నాలుగు లడ్డూలు ఐదు లడ్డూలు పంపించింది. కొంచెం కొంచెం తింటున్నానండి. స్వీట్ నేను ఎక్కువ తిననండి. మా ఇంట్లో మా హస్బెండ్ చిన్నోడే ఎక్కువ తింటారనమాట. మా వారు చిన్నోడే ఎక్కువ స్వీట్స్ తింటారు, పెద్దోడు నేను తక్కువ అనమాట. టీ అయితే అయిపోయింది. వడగట్టేసి ఆయనకి ఇచ్చేస్తే పూరి పిండి కలుపుకోవాలి. పిల్లలు స్కూల్లో అంటే నా వీడియోస్ చూస్తున్నారంట, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు, అమ్మ నీ వీడియోస్ అందరు చూస్తున్నారంటమ్మా, మా మా ఫ్రెండ్ చెప్పింది అని. వ్లాగ్ ఛానల్ కదా, స్టిచ్చింగ్ ఛానల్ అనుకోండి అంతగా చూడరు. వ్లాగ్ ఛానల్ కాబట్టి అందరు కొద్దిగా ఇలాగా కుకింగ్ అవన్నీ కనిపిస్తాయి. కుకింగ్ వీడియోస్ కూడా చూస్తారమ్మా మా ఫ్రెండ్ అని చెప్తున్నారు అనమాట. ఈ మధ్యన కుకింగ్ వీడియోస్ పెట్టడం తగ్గి తక్కువ చేసేసాను కదా, అందుకని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు వాయిస్ కొంచెం పర్లేదండి, మొన్నైతే బాగా నొప్పి వచ్చింది. సో ఫైనల్గా అయితే రైస్ కూడా ఉడికిపోతుంది. మనం దీన్ని వాష్ చేస్తే ఒక గ్లాసు అడ్డు పెట్టేసామనుకోండి, అప్పుడు మనకి చెయ్యి అనేది కాలదనమాట. నాకు పెళ్ళైన కొత్తలో నేర్చుకునే ఈ టిప్ అండి. అంతసేపు గంజి వాచినంతసేపు అలాగే పట్టుకున్నాను అనుకోండి, చెయ్యి అంతా కాలిపోయేది. ఇలా కాదని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక గ్లాస్ అడ్డు పెట్టేసి వేరే పని చేసుకునేదాన్ని. ఒక పది నిమిషాల తర్వాత వచ్చేసరికి గంజి మొత్తం కూడా వచ్చేసి మంచిగా పదునుగా ఉండేదన్నమాట. లేకపోతే అంతసేపు అలా పట్టుకోవాలన్నా కూడా మనకి చేయి కాలిపోతుంది కదా. ఇలాగా ఈ టిప్పు మన వాళ్ళు కూడా బాగానే నచ్చింది. ఇంకా పూరి పిండి కలుపుతున్నాను. చిన్న చిన్న పూరీలు చేస్తేనే పొంగుతున్నాయండి. మాకు కడాయి అనేది చాలా చిన్నగా ఉంది. పెద్ద కడాయిలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏంటంటే పెద్ద పూరీలు చేసినా బాగుంటుంది.
ఎక్కువ పూరీలు చేసినా కూడా తినట్లేదండి. సాయంత్రం వరకు అలా దొర్లుతా ఉన్నాయి ఇంట్లో. అందుకని చెప్పేసి ఈసారి నేను రెండు గుప్పులు అంతే చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. ఇలా కొద్దిగా అంతే, మరి ఎక్కువ చేసినా కూడా ఎవరు తినట్లేదు. సో దీంట్లోకి కొంచెం ఉప్పు కలిపేసి, నార్మల్గా పిల్లలు ఎప్పుడూ కూడా లేటుగానే లేచేవాళ్ళు. స్కూల్ టైం అవుతుంది లెగండి లెగండి అని వెనకాల తరమాల్సి వచ్చింది. ఈరోజు మాత్రం నాతో పాటు లెగిసిపోయారు. చిన్నోడు ఇంకా వెనకాల లెగుస్తున్నాడు, పెద్దోడైతే నాతో పాటు లెగిసాడు అనమాట. చెప్పాను వెళ్ళి పడుకోవచ్చు కదా, సండే మాట కూడా ఎందుకు లేవడం అంటే, నాకు మెలకు వచ్చేసిందమ్మా అంటున్నాడు. పాపం మండే నుంచి ఫర్ సాటర్డే వరకు బలవంతంగా లేపాల్సి వచ్చేది. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటానండి. స్టార్టింగ్లో మీ వీడియోస్, మీరు నా వీడియోస్ చూసారో లేదో, అసలు పూరీలు పొంగే కాదు, ఎందుకు అనుకునేదాన్ని. చాలామంది చాలా రకాలుగా టిప్స్ చెప్పారు, షుగర్ కలపమని, లేదంటే బొంబాయి రవ్వ కలపమని. సో దానికన్నా ఏమీ కలపకుండా మామూలుగా హీట్లో ఉండాలి ఆయిల్. మనకి పూరి తగ్గట్టు ఆయిల్ ఉండాలి. అంటే మనకి కడాయి అనేది పూరికి తగ్గట్టు ఉండాలన్నమాట. చిన్నగా పెట్టుకుని పెద్ద పూరీలు చేసినా కూడా పొంగవండి. అయితే హీట్లో ఉండాలి, ఆయిల్ అనేది హీట్లో ఉండాలి. చేయటంలో కూడా ఉంటుంది అనమాట. నాకు ఈ మధ్యన బాగా అలవాటు అయిపోయింది చేయటము, ఇది వరకు వచ్చేది కాదు పూరీలు. ఎలా అంటే మరీ పలుచగా ఉండకూడదు, మరీ దలసరిగా ఉండకూడదు, మీడియంలో ఉంటే పొంగుతాయి బాగా. సో మోస్ట్లీ అన్నీ కూడా పొంగినాయి అండి. నేను చేసిన పూరీలన్నీ పొంగినాయి, అసలు ఒకటి కూడా పొంగకుండా అయితే లేదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఎక్కువ వేసేసామనుకోండి పలచగా అయిపోతుంది మళ్ళీ. ఇలాగా కొంచెమే చేస్తున్నాను పూరీలు, ఎక్కువ చేయట్లేదు. హెవీగా తినేసినా కూడా రైస్ తినట్లేదు అనమాట పిల్లలు. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా మా వాడు నేను చేస్తానమ్మా నేను చేస్తానమ్మా అని అంటున్నాడు అనమాట పక్క నుండి. ఏదైనా పూరీలు చేస్తే ముందే ఇన్వాల్వ్ అయిపోతారండి నా దగ్గరికి వచ్చేసి. ఆ పిండి తీసుకుని, చిన్నోడైతే పిండి తీసుకుని ఆడుకుంటాడు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మెల్లగా కలుపుకుంటా ఇలాగ. కొంచెం సాల్ట్ వేసాను, ఇంకేం కలపట్లేదు, స్లోగా కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇంకా నాకు తెలిసి ఈ రోజు నుంచి కూడా ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి. మొన్నటి వరకు ఏంటంటే మనకి ఫుల్ అయిపోయిందనమాట, మొబైల్ అనేది హీట్ ఎక్కువైపోతుంది. ఇంకా చాలా మట్టుకి నేను ఏం చేశానంటే, ఇంకెలాగో మిషన్ ఎక్కలేదు కదా, ఎక్కువ కుట్టట్లేదు కదా అని చెప్పేసి వీడియోస్ అన్నీ కూడా ల్యాప్టాప్లోకి ఎక్కించేశాను. కొంచెం ఖాళీ అయింది. పైగా స్పెషల్ వచ్చేసి పూరీ కర్రీ చేస్తున్నాను కాబట్టి, పూరీ చేస్తున్నాను కాబట్టి ఇంకా వీడియో పోస్ట్ చేశాను. ఇలా బాగా కలిపేసుకోవాలండి. చూడండి నేను ఎలాగైతే కలుపుతున్నానో అలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుంటే, చేతులు కొంచెం వీక్గా ఉన్నాయన్నమాట, అందుకని కలపలేకపోతున్నా.
నిన్న మొన్న మొన్న ముందు రోజు మూడు జాకెట్లు కట్ చేసి పెట్టుకున్నాను. నిన్న మొత్తం కూడా జాయిన్ చేసుకుని కుట్టేశాను. మూడు కూడా అయిపోయినాయి నైట్ నైన్ కల్లా. అప్పుడు కొంచెం సేపు పడుకుని కొంచెం సేపు కూర్చుని అలా చేసి చేసి మూడు బ్లౌజులు అయితే కంప్లీట్ చేశానండి. అసలు నాకు ఎలా కుట్టాను కూడా నాకే తెలియలేదు, అంత ప్రెషర్ అనిపించలేదు. స్లోగా చేసుకున్నాను అనమాట, హడావిడి లేకుండా.
నాలుగు మామయ్య గురించి.
ఇలా మొత్తం బాగా పిసికేసుకుంటే కొంచెం వాటర్ వేసాను కదా, పల్చగా అనిపించింది. కానీ మొత్తం కలిపిన తర్వాత కరెక్ట్గా స్ట్రక్చర్ అనేది వచ్చేసింది అనమాట. పిండి బాగా కలిపితేనే పూరీలు బాగా వస్తాయండి. ఇంకంతే, ఇంక అందులో ఏం కలపాల్సిన అవసరమే లేదు. ఇలాగా
అందరినీ వదిలేసి
ఇలా మొత్తం కూడా
నాకంటూ ఇష్టాలేమి ఉండేవి కావు. ఎవరు ఏది చెప్తే అది చేసేదాన్ని.
ఇలాగా
కానీ యూకే వెళ్ళాక నాకేం కావాలో తెలుసు. అదే చేయడం
ఇలా మొత్తం కూడా బాగా పిసికేసుకుంటే
I became Rachana.
మనకి పూరీలు బాగా వస్తాయి. ఇంకా మోస్ట్లీ సాఫ్ట్గా అయిపోయింది. పక్కన పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చెయ్యొచ్చు, కానీ నేను వెంటనే చేస్తున్నాను. పిల్లలు ఆకలి అంటున్నారు. నేను కూడా లేటుగా లేచాను కదా, ఫాస్ట్గా లేచి ఉంటే అవును, కానీ లేగలేకపోయాను. ఇలా మొత్తం కూడా పిండి బాగా పిసుకోవాలన్నమాట పిండిని. సో దీన్ని పక్కన పెట్టేసి చిన్న చిన్న ఉండలు చుట్టుకుని పూరీలు చేసుకుంటే బాగా పొంగుతాయి. ఇంకా చూడండి ఇలాగా చూసారా, సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న ఇంత ఇంత అయితే సరిపోతాయండి నా కడాయికి. ఇంకా ఎక్కువ తీసుకుంటే మాత్రం అవి పొంగవు. ఇలా మొత్తం కూడా ఇలా. ఇంకో మా పెద్దోడు వచ్చేసాడు, నేను చేస్తానమ్మా అని. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో కలిసి వీడియో తీస్తున్నాను, తీస్తున్నట్టే ఉంది. అంతకంటే ముందు అంతా కూడా హడావిడి హడావిడిగానే ఉండేది వంటలన్నీ కూడా. ఇంత ఇంత సైజ్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవుతాయి, మంచిగా ఫ్రై కూడా అవుతాయి అన్నమాట. పెద్ద పెద్ద పూరీలు చేసుకుంటే పెద్ద కడాయి ఉండాలి, దాని నిండా ఆయిల్ ఉండాలి.
She the first girl in and నిన్ను చూస్తుంటే నాకు ఆ దేవుడు.
ఇలాగా చూడండి.
ఇంకా మా వాడు చేస్తా అంటున్నాడు. అంతలోపు నేను పూరీలు చేసుకుంటాను. ఇదిగోండి, ఇంత చిన్న చిన్నగా చేయాలమ్మా అని అడుగుతున్నాడు. అంత చిన్న చిన్నగా చేస్తే అసలు రావురా, కొంచెం ఎక్కువ చెయ్యి అని చెప్తున్నాను అనమాట. అలా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారంట వీడియోస్, చెప్తున్నాడు నాతోటి. సాన్విక అంట వాళ్ళ ఫ్రెండ్ పేరు. అమ్మ సాన్విక నీ వీడియో చూస్తుందమ్మా, నేను చెప్పింది కుకింగ్ వీడియోస్ కూడా చూస్తుందంట అని చెప్తున్నాడు. ఇదిగోండి, ఇది కింద షీట్ అనేది నేను మీషోలో బుక్ చేసుకున్నాను అనమాట. దీనివల్ల చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా ఇలా చిన్న చిన్నగా చేసేసుకోవాలి. చిన్నగా చేసుకుంటే తొందరగా ఫాస్ట్గా అయిపోతాయి, పూరీలు కూడా బాగా ఉబ్బుతాయి. ఇదిగో చూడండి, చిన్న చిన్నవి చేసేసుకుంటే మనకు బాగా పొంగుతాయి పూరీలు. మొత్తం ఒక ట్వంటీ వరకు అయితే అయినాయండి చిన్న చిన్నగా పూరీలు చేస్తే. ఇంకా ఫాస్ట్గా అన్నీ చేస్తామన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వాడు చిన్న చిన్నగా చేశాడు. మళ్ళీ కొంచెం కొంచెం ఎక్కువ పెట్టి చెయ్యి, మరీ చిన్నగా వస్తాయి పానీపూరిలాగా అని చెప్తే కొంచెం పెద్ద చేశాడు. చాలా బాగుందండి ఈ షీట్ అనేది. మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు, తొందరగా కూడా ఆరిపోతుంది అనమాట వాష్ చేసినా కూడా. ఇది దగ్గర దగ్గర నేను టూ ఇయర్స్ అయింది తీసుకుని. ఎంత వన్ ట్వంటీ ఎంతో నాకు అంతగా గుర్తులేదు కానీ, చపాతీ షీట్ అంటే మీరు పూరీ షీట్ అన్నా కూడా సెర్చ్లోని వచ్చేస్తుంది. ఇంకొక లడ్డు తీసేసుకున్నాడు చూసారా, దాంతో ఆడుకుంటా కూర్చుంటాడు అనమాట. నార్మల్ డేస్లో లేవమంటే లేవరు ఫాస్ట్గా, ఇంకో హాలిడేస్లో మాత్రం ముందే లేచి కూర్చున్నారు. నిన్న నైట్ వరకు టీవీ చూసుకుంటూనే ఉన్నారు టెన్ థర్టీ వరకు. ఎలాగో సండేనే కదా, స్లోగా పడుకోవచ్చులే, అదే పడుకుని లేవచ్చులే అని. నేను ఒక బ్లౌజు అదే కట్ చేసుకుని కుట్టేశాను బ్లౌజు. ఈరోజు ప్లెయిన్ బ్లౌజులు రెండు ఉన్నాయి ఆన్లైన్ నుంచి వచ్చినవి. అది కుట్టిన తర్వాత ఇంకొక డిజైన్ అయితే పంపించారు కస్టమరు ఇన్స్టాగ్రామ్లో. ఆ క్లాత్ తీసుకొని రావాలన్నమాట, నెట్ క్లాత్ పింక్ షేడ్ అలా ఉంది. వెళ్ళి తీసుకొస్తే అది కూడా అయిపోతుంది. అవి అయిపోయిన తర్వాత కొత్తవి తీసుకోవచ్చు ఎవరివైనా రిక్వెస్ట్ చేస్తే. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే కూడా కుడుతున్నానండి, ఏమీ ఆపట్లేదు. వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ స్లోగా చేస్తున్నాను, అంత హడావిడి హడావిడి కాకుండా. ఇంక ఇవి ఇన్ని అయినాయి. సో ఇప్పుడు పూరీలు వేసేస్తే అయిపోతుంది. ఇవన్నీ పూరీలు చే పూరీలు చేసేసుకుంటే ఇప్పుడు అయిపోతుంది. హీట్లో ఉండాలండి. అయితే ఫ్రిడ్జ్లో నేను నైట్ కర్రీ పెట్టాను, అది హీట్ చేస్తాను. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టినది కొంచెం సేపు బయట పెట్టేయాలన్నమాట. వెంటనే పోయి స్టవ్ మీద పెట్టకూడదు, వేడి దాని మీద. వేడిగా ఉన్నదేమో ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, లేకపోతే ఫ్రిడ్జ్ పాడైపోతుందంట. సో కర్రీ అయితే ఒక టెన్ మినిట్స్ ముందే తీసి పక్కన పెట్టేశాను. కొద్దిగా వాటర్ వేసాను అనమాట. డైరెక్ట్గా వేస్తే సరిగ్గా రాదు, ఉడకదనమాట. కొంచెం వాటర్ వేసి, వాటర్ వేయచ్చు, నూనె కూడా వేయచ్చు, కానీ మళ్ళీ నూనె ఎందుకులే అని చెప్పేసి వాటర్ వేసాను. కొంచెం వేడి చేసేసి తినేస్తే ఇంకా ఈ పూటకి సరిపోతుంది. ఇంకా కర్రీ కర్రీ అనేది తీసుకొచ్చిన తర్వాత వండుతానండి. బాగానే ఉందండి. వన్ ట్వంటీ రూపీస్కి పన్నీర్ కర్రీ వస్తుంది అనమాట. గ్రేవీ ఎక్కువ ఇస్తారు, పన్నీర్ తక్కువ ఇస్తాడు. మా నలుగురికి అయితే ఎక్కువైపోతుంది, రెండు పూటలు వస్తుంది మాకైతే. హీట్ ఫుల్ హీట్ మీద ఉన్నప్పుడు ఒక్కొక్క పూరీలు అలాగా కరెక్ట్గా సైజుకు తగ్గట్టు వేసుకోవాలన్నమాట. మన కడాయి ఎంత ఉందో అంత వేసుకుంటే మనకి బాగా పొంగుతాయి పూరీలు అనేవి. ఇదివరకు అస్సలు పొంగి కాదు, కానీ మోస్ట్లీ అన్ని పూరీలు పొంగుతున్నాయి ఇప్పుడు ఈ మధ్యన. మంచిగా దలసరిగా పలచగా కాకుండా మీడియంగా చేసుకుంటే అలా పొంగుతాయి. ఇది గోధుమ పిండేనండి, మైదా పిండి ఏం వాడను నేను అసలు. మైదా పిండి చాలా తక్కువ ఇంట్లో వాడడం. ఇప్పుడు వరకు అయితే మైదా పిండి అనేది ఒక వన్ టైము టూ టైమ్స్ మీకు చూపించుంటాను ఈ వన్ ఇయర్లో. చూసారా ఇది కూడా ఎంత బాగా పొంగిందో, చిన్న చిట్టి చిట్టి పూరీలు. ఇంకా చిన్నగా చేసుకోవచ్చు కానీ ఇంకా నాకు ఓపిక లేదు అది చేసేంత ఓపిక. అయితే ఒక సిస్టర్ అడిగారనమాట, కాలు నొప్పులు మీరు మిషన్ మీద అంటే మిషన్ నేర్చుకున్న తర్వాత వచ్చినాయా నార్మల్గానే అని. లేదండి, నేను యాక్చువల్గా అయితే ముందు నుంచే ఉన్నాయన్నమాట. ఎందుకు ఉన్నాయంటే మే మేము బస్సులో వెళ్ళాలన్నమాట ఆఫీస్కి. అయితే మా ఇంటి నుంచి ఆఫీస్కి డైరెక్ట్ బస్సు ఉండేది కాదు, ఖచ్చితంగా మూడు బస్సులు మారాలన్నమాట. ఆ ఎక్కడాలు దిగడాలు స్టెప్స్ ఉంటాయి కదా, కొన్ని కొన్ని బస్సెస్ అనేవి హైట్ ఎక్కువ ఉండి స్టెప్స్. అలాగా ఎయిట్ ఇయర్స్ దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ అయితే మాకు క్యాబే ఇచ్చారు, తర్వాత క్యాబ్ ఇవ్వలేదు. అంటే దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఎక్కడాలు దిగడాలు ఎక్కడాలు దిగడాలు, వెళ్ళినప్పుడు త్రీ బస్సెస్, వచ్చినప్పుడు త్రీ బస్సెస్ అనమాట. డైలీ సిక్స్ టైమ్స్, అంటే సిక్స్ టైమ్స్ ఎక్కడం దిగడం వల్ల అలా ఫైవ్ ఇయర్స్. అప్పుడు ఏజ్లో ఏమనిపించలేదండి. పిల్లలు పుట్టిన తర్వాత నాకు ఎఫెక్ట్ అనేది బాగా వచ్చిందనమాట, కాళ్ళు నొప్పులు చేయటాలు అవన్నీ కూడాని. అందుకని ఎక్కువసేపు కూర్చోలేను, ఎక్కువసేపు నుంచోలేను. అలా ఎక్కడాలు దిగడం వల్ల కాలు అనేది బాగా నొప్పులుగా వచ్చేసినాయి. ఇప్పుడు ఏంటంటే అలా కూర్చుని కూర్చుని ఉండటం వల్ల కూడా నొప్పులు వస్తున్నాయి. అందుకు నేను ఎక్కువ బ్లౌజులు కుట్టాను, కానీ బ్యాకప్ కోసం మాత్రమే. ఆన్లైన్ బిజినెస్ అనేది నా బ్యాకప్ అనమాట. ఎప్పుడైనా మేము ఇల్లు షిఫ్ట్ అయిపోయినా కూడా మనకి ఇలాగా పెట్టుకున్నామనుకోండి బ్యాకప్, ఇంకా ఇంటి దగ్గర ఒప్పుకోకుండా, ఇంకా అంటే ఇంటి దగ్గర అంటే ఇంకా కస్టమర్లు వస్తారో రారో ఇంకా తెలియదు కదా, కొత్త ప్లేస్ కాబట్టి ఎక్కువ తొందరగా రారనమాట. వాళ్ళని మళ్ళీ ఏ టైపు కస్టమర్లో జడ్జ్ చేయడం కష్టం, జడ్జ్ చేయాలంటే మాత్రం చాలా కష్టం. ఇప్పుడు వీళ్ళని అర్థం చేసుకుంటానికి నాకు టూ ఇయర్స్ పట్టింది మా ఇంటి దగ్గర ఉన్న కస్టమర్స్ని. సో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఇష్టం ఇష్టం వచ్చినట్టు కుట్టడం కుట్టడం వల్ల మనకి కస్టమర్లు వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని కూడా మళ్ళీ మనం తెలుసుకోవాలి కదా, టైం పడుతుంది కదా. అందుకని చెప్పేసి నేను ఈ బ్యాకప్ కింద పెట్టుకుంటున్నాను, అంతే తప్ప మనీ కోసం ఏం కాదు. ఇప్పుడు వస్తున్నాయిలేండి మనీ బయట కస్టమర్స్ నుంచి.
ఇంకా చూసారా ఎన్ని పూరీలు పొంగినాయో, ప్రతి పూరి పొంగింది. కానీ పూరి పూరికి ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇస్తే మళ్ళీ హీట్ అవుతుంది అనమాట. అర్థమైంది ఇక్కడ మీరు ఇక్కడ ఏం చేయాలంటే మీరు పల్చగా చేసుకోవాలి. అంటే పల్చగా అంటే మరీ పల్చగా కాదు, నార్మల్గా చేసుకోవాలి. ఫుల్ హీట్లో ఉండాలి. పూరి పూరికి మిడిల్లో ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇస్తే అప్పుడు పొంగుతాయి. వెంట వెంటనే వేసేసామనుకోండి ఒక్కొక్కసారి పొంగవు అదనమాట. పొంగితేనే బాగుంటాయి కదా చూడ్డానికి. ఇది చూడండి, ఇది కూడా పొంగింది బాగానే. ఇదో సో కర్రీ కూడా అయిపోతుందండి. ఇంకొక టూ మినిట్స్ అయితే దగ్గరగా అయిపోతుంది కర్రీ, వాటర్ వేసాం కదా. సో ఫైనల్గా అయితే పూరీలు కూడా రెడీ అయిపోయినాయి, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు తినేస్తున్నారు. వీళ్ళు తన తిన్న తర్వాత అవన్నీ కడుక్కున్నాను అనమాట మేమంతా టిఫిన్లు అయిపోయిన తర్వాత. సో దగ్గర దగ్గర టెన్ థర్టీ అయిందండి ఇవన్నీ అయ్యేసరికి. అయితే నిన్న ముందు రోజు మూడు బ్లౌజులు కుట్టానండి. ఆ మూడు బ్లౌజులు కూడా కటింగ్ ముందు రోజు చేసుకున్నాను అనమాట. కటింగ్ ముందు రోజు చేసుకుంటాం వల్ల నాకేంటంటే ఇలా గమ్ముతో జాయిన్ చేసుకుంటాం వల్ల ఈజీగా అయిపోయింది వర్క్ అనేది. సో ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటాం, గమ్ పెట్టేయడం. ఫస్ట్ కట్ చేసుకున్నాను ముందు రోజు నైటు. కట్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుని ఎప్పటికప్పుడు అంటే నేను మిషన్ ఎక్కే ముందు గమ్ పెట్టి జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని అలా కుట్టడం వల్ల నేను మొత్తానికి మూడు బ్లౌజులు కుట్టగలిగాను. నిన్న అంత హెల్త్ అనేది సపోర్ట్ చేయకపోయినా కూడా, మరి ఎక్కువ టైర్డ్ అవ్వకపోయినా కూడా నేను ఇక్కడ ఇలాగా మూడు బ్లౌజులు అయితే కుట్టగలిగాను. ఎంత హెల్త్ బాగలేకపోయినా కూడా మనకి బ్లౌజెస్ కుట్టాల్సి వస్తుందండి ఒక్కొక్కసారి. ఎందుకంటే ముందే కమిట్మెంట్ తీసుకుని పెట్టుకుంటాం కదా, కమిట్మెంట్ అవుతాం కాబట్టి ఇచ్చేయాలి ఆ టయానికి. అందుకు నేను లేటుగానే ఇస్తానని చెప్తాను అనమాట ఎవరికైనా. ఏ టైంలో ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు కదా. సో నేను లేటుగానే ఇస్తానని చెప్తాను. ఇది ఇచ్చేసి దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయిందండి. అందుకని నేను నిన్న కుట్టేశాను అనమాట. ఇంటి దగ్గర కస్టమర్స్ కదా, ఇంటికి వచ్చి మరీ అడుగుతారు, అన్నిసార్లు ఎందుకు అడిగిపించుకుంటామని. ఇవన్నీ కూడా కట్ చేసి కుట్టేశాను. మూడు బ్లౌజులు అయిపోయినాయి. ఇలా నీట్గా కట్ చేసుకొని గమ్ పెట్టుకుంటాం వల్ల మనకి ఏంటంటే తొందరగా వర్క్ అయిపోతుంది. మిషన్ మీద ఎక్కువసేపు కూర్చోవాల్సిన అవసరము ఉండదు, మనకి విసుగు అనేది రాదనమాట. చాలా బాగా పనిచేస్తుంది. ఇలా కుట్టినా కూడా ఒక్కొక్కసారి కస్టమర్లు వంక పెట్టారంటే ఇంకా వేస్ట్ అనమాట. ఇంకా వాళ్ళు అంటే మనకు పెడతానే ఉంటారు వంకలు, వస్తానే ఉంటారు, మళ్ళీని వంకలు పెడతారు, మళ్ళీ వస్తారు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇంకా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. వాళ్ళు ఏంటంటే కొంతమంది డబ్బులు తగ్గిస్తారనే ఉద్దేశంతో అలా వంకలు పెడతారనమాట. మనం ఒకటే మాట అనాలి, చివరికి విసుగొస్తే నేను ఒకటే అంటాను, మీరేమంటారో నాకు తెలియదు కానీ మీకు కుదిరితేనే రండి అని చెప్తాను నేనైతే. ఇప్పుడు నేను డబ్బులు అయితే రూపాయి కూడా తక్కువ తీసుకోను, మీకు నచ్చితే కుదిరితేనే రండి అని చెప్తాను.
లేకపోతే మనకి డబ్బుల కోసం అని చెప్పేసి వంకలు పెడితే మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది తగ్గిపోతుంది. అయ్యో మనం కుట్టమేమో, నిజమేనేమో, ఇన్ని వంకలు ఉన్నాయేమో అని మనల్ని మనం తక్కువ చేసేసుకుంటాం అనమాట వాళ్ళ మాటల్లో పడి. అలా అలా అవ్వాలనే కొంతమంది చెప్తారు, ఇలా ఉంది అలా ఉందని. సో నచ్చితే రావడం ఏముంది, మనం ఒక్కరమేనా టైలర్లము, మన ఏరియాలో మస్తు మంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు. స్టార్టింగ్లో అయితే బాగానే ఆడుకున్నారండి నన్ను అయితే. నేను ఎంత భయపడిపోయేదానో ప్రతిసారి వంకలు పెడుతుంటే. సో ఇప్పుడైతే ఏదైనా వంకలు రావట్లేదులేండి, ఈ మధ్యన టూ ఇయర్స్ నుంచి బాగానే ఉంది అంత వర్క్. కొంతమంది డబ్బులు పెంచుతుంటే బాగాలేదని చెప్తారు కదా, వాళ్ళకైతే ఇంకొంచెం మీ ఇష్టం మరి, ఇంతకంటే ఫినిషింగ్ నా దగ్గర అయితే రాదు అని చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఇలాగ గమ్ముతో జాయిన్ చేసుకుని మంచిగా నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసారంటే ఖచ్చితంగా కస్టమర్లు వస్తారు. వచ్చినా ఏమైనా వంకలు పెట్టినా కూడా మీరు పర్ఫెక్ట్గా ఇవ్వడానికి ట్రై చేయండి. ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. మీరు కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గించుకోవద్దు. కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిందంటే మనల్ని మనం తగ్గించుకున్నట్టే. ఓకేనా? ఇవన్నీ ఇలాగే కట్ చేసుకుని నిన్న అన్న కూడా నైన్ ఓ క్లాక్ వరకు అప్పుడు కొంచెంసేపు పడుకుని అప్పుడు కొంచెం సేపు లేచి మొత్తానికి మూడు బ్లౌజులు అయితే కుట్టేశాను. ఈరోజు ఇంకొక రెండు ప్లెయిన్ బ్లౌజులు కుట్టేస్తాను. రేపని రేపు ఒకటి డిజైనర్ బ్లౌజు. మొత్తానికి వీళ్ళు ఆన్లైన్ కస్టమర్ అయితే దగ్గర దగ్గర ఐదు బ్లౌజులు ఉన్నట్టున్నాయి. అంటే ఇంటి దగ్గర వాళ్ళు కూడా చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు చేయను అనమాట. వాళ్ళు ఒక బ్లౌజ్ కుడితే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళవి ఒక బ్లౌజ్ కుడతాను. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ అలాగే కట్ చేసుకున్న తర్వాత వన్ బై వన్ కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. ముందే ఐరన్ చేసేసుకుంటే నలిగిపోతుంది, ఎలా పడితే అలా పెట్టేస్తాం కదా పక్కన, దానివల్ల ఫినిషింగ్ మిస్ అవుతుందని చెప్పేసి కట్ చేసే ముందు, అంటే మనం మిషన్ ఎక్కే ముందు గమ్ముతో జాయిన్ చేసుకుని తర్వాత కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి నీట్గా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇంకా ఇది ఇప్పుడు కుట్టాలి నేను, అంటే నిన్నటి వీడియో కుట్టేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.